జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము కర్మ సన్యాసయోగము ఇరవై ఎనిమిదవ శ్లోకము.
యతేంద్రియ మనోబుద్ధిః మునిర్మోక్ష పరాయణః విగతేచ్ఛా భయక్రోధో యస్సదా ముక్త ఏవ సః. ఓం.
గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మ సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మను సాక్షాత్కరించుకోవటం కోసము చేయవలసిన యోగాభ్యాసము ఎట్లా ఉంటుందో చెబుతూ ఉన్నాను, విను. ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రాపంచికమైనటువంటి విషయాలను మనస్సులోనికి రానివ్వకు. ప్రాణాయామము చేస్తూ ఉండు. అర్ధనిమీలితమైనటువంటి నీ దృష్టిని నీ ముక్కు కొన మీద నిలబెట్టి ప్రాణాయామము చేస్తూ ఉండాలి. ఇలా చేస్తూ ఇంద్రియాలను, మనస్సుని, బుద్ధిని ఈ మూడింటిని కూడా ఆత్మదర్శనము అనేటటువంటి ప్రయత్నము మీదనే ప్రవర్తింపచేయాలి. అంతేకాకుండా ఇక సాంసారికమైనటువంటి విషయముల మీదకు నీ మనస్సుని వెళ్ళనివ్వకు. ఇలా చేస్తూ కోరికలు లేకుండా చూసుకుంటూ, దేనివల్ల భయము కూడా లేకుండా చేసుకుంటూ, ఎవ్వరి మీద కోపము లేకుండా చేసుకుంటూ, ఇక మోక్షమొక్కటే, ఆత్మను దర్శించటము ఒక్కటే నా లక్ష్యము, అదే నాకు ఫలము అనేటటువంటి జీవన శైలి ఎవరైతే సాగిస్తారో వారికి ఆత్మదర్శనమవుతుంది. ఆత్మదర్శనానికి అడ్డుగా ఉండేటటువంటి కర్మల నుండి, కర్మబంధముల నుండి ముక్తి, విడుదల కలుగుతుంది. ఎప్పుడు? ఇప్పుడే. అర్జునా, ఈ రకమైనటువంటి నేను చెప్పిన యోగాభ్యాసము చేసేటటువంటి వాడు ఎప్పుడో కాదు, ఇప్పుడే ముక్తుడవుతాడు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మను సాక్షాత్కరించుకోవటము కోసము మనము చేయవలసిన యోగాభ్యాసాన్ని సంగ్రహంగా తెలియచేస్తూ ఉన్నాడు. ఈ యోగాభ్యాసాన్ని మన నిత్య జీవితములో ఆచరిస్తూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
యతేంద్రియమనోబుద్ధిః మునిర్మోక్షపరాయణః విగతేచ్ఛా భయక్రోధో యస్సదా ముక్త ఏవ సః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, రుచిరాశ్వునికి పారుడు పుట్టాడు, పారునికి పృథుసేనుడు నీపుడు పుట్టారు. అయితే నీపునికి పుత్ర శతం త్వభూత్, నూరుగురు కుమారులు పుట్టారు.
నీపుడు శుకుని కూతురు అయినటువంటి కృతిని వివాహం చేసుకున్నాడు. వారికి బ్రహ్మదత్తుడు పుట్టాడు. ఆ బ్రహ్మదత్తుడు యోగి సగవి భార్యాయాం విశ్వక్సేనం అధాత్ సుతం. గొప్ప యోగి ఆ బ్రహ్మదత్తుడు. అతడి భార్య సరస్వతి. వారికి విశ్వక్సేనుడు అనే కుమారుడు పుట్టాడు. విశ్వక్సేనుడు యోగ విధానాన్నంతటిని కూడా విస్తృతంగా వివరించి లోకానికి అందించాడు. అయితే ఆ విశ్వక్సేనుడి కొడుకు ఉదక్సేనుడు, అతని కొడుకు భల్లూటుడు. ఈ రకంగా ఒక వంశం సాగింది. సరే, ఇక ద్విమీఢునికేమో యవీనరుడు అనే కుమారుడు పుట్టాడు. అతని కుమారుడు కృతిమానుడు, కృతిమానుని కుమారుడు సత్యధృతి, అతని కుమారుడు దృఢనేమి, దృఢనేమి కుమారుడు సుపార్శ్వుడు, సుపార్శ్వుని కుమారుడు సుమతి, అతనికి సన్నతిమానుడు కృతి అనేవారు జన్మించారు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ శ్లోకము. యతేంద్రియమనోబుద్ధిః మునిర్మోక్షపరాయణాః విగతేచ్ఛాభయక్రోధః యః సదా ముక్త ఏవ సః. యతేంద్రియమనోబుద్ధిః మునిర్మోక్షపరాయణాః విగతేచ్ఛాభయక్రోధః యః సదా ముక్త ఏవ సః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.